Hi friends, నమస్తే అండి. మీ కవిత KETHIREDDY VLOGS మళ్ళీ ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. గోంగూర రోటి పచ్చడి అండి. ఒక్క చుక్క కూడా ఆయిల్ డ్రాప్ లేకుండా నేను ఈ పచ్చడి మీకు చేసి చూపిస్తా అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. దీనికి కావాల్సిన గోంగూర అండి ఒక కట్ట నేను కడిగి మంచిగా ఆరబెట్టుకున్నా అండి. పచ్చిమిర్చి అండి ఒక పదిహేను అలా ఉన్నాయి. ఉల్లిగడ్డలు, ఎల్లిపాయ, జీలకర్ర, పసుపు, ఉప్పు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతే అండి. స్టవ్ వెలిగించుకున్నా అండి నేను, గిన్నె ఇది పెట్టుకున్నా. దీంట్లో ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేస్తున్నా అండి. పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఒక టూ మినిట్స్ అవి మంచిగా అయినాక మూత పెడుతున్నా అండి. ఇది మనకి ఏమంటారు, ఆయిల్ లేకుండా కూడా ఈ మధ్య అందరూ చెప్తున్నారు కదండి మనకు ఆయుర్వేదంలో కానీ ఎక్కడైనా కూడా. అందుకే జీరో ఆయిల్ లేకుండా దీన్ని మనం వెనకట ఇలానే చేసుకొని తినేవాళ్ళండి. ఈ ప్రాసెస్లోనే చేసేవాళ్ళు మనం చిన్నగా ఉన్నప్పుడు. ఆ అందుకే ఒకసారి మనం కూడా ఇలా ట్రై చేసి తింటే చాలా బాగుంటదండి, టేస్ట్ కూడా ఉంటది. చూద్దాం ఒకసారి, చూద్దామండి మూత తీసి. పచ్చిమిర్చి చూడండి నీళ్ళల్లో ఉడుకుతుంటాయి, మొత్తం మంచిగా మెత్తగా ఉడకాలండి. ఓకే, ఈ గోంగూర కూడా పెట్టేస్తున్నా అండి. పెట్టేస్తే రెండు కూడా మంచిగా ఉడుకుతాయి. మూత పెడదామండి రెండు నిమిషాలు. ఓకే అండి, మంచిగా ఉడికిపోయినాయి. ఇంకా దీన్ని బంద్ చేస్తున్నా అండి స్టవ్ని. బంద్ చేసేసి మనము ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పచ్చిమిరపకాయల్ని ఫస్ట్ తీసుకొని ఈ కలిచెట్టులు వేసి దంచుకోవాలండి. మెత్తగా దంచుకున్నాక ఈ గోంగూరని వేసేసి ఉల్లిగడ్డలు వేసేసుకొని దంచుకోవాలి మనం. కొంచెం పసుపు ఇప్పుడే వేస్తున్నా అండి. ఇది గోంగూర ఉంది కదా, ఈ వేడికి ఇంకా గుర్తుకుతా ఉడుకుతుంటుందండి దీంట్లో ఈ కలిచెట్టి. ఇంకా ఉడుకుతుంది అసలు.
కొంచెం నలిగినాక కొన్ని ఎల్లిపాయలు, ఉప్పు ఉప్పు అండి. దీన్ని రోల్ లాగా కూడా యూజ్ చేస్తున్నామండి మేమైతే. కలిచెట్టి రోలు రెండు. ఓకే అండి, ఇది మెత్తగా నలిగింది ఈ ఆనియన్స్. అసలు ఏమంటారు, ఈ కలిచెట్టి మనం కర్రీ వండుకోవడానికి తెచ్చిన కలిచెట్టిని రోలు లాగా యూజ్ చేస్తున్నాము. కలిచెట్టి రెండు కర్రీ వండుకోవడానికి, చారుకి, వాటికి యూజ్ చేస్తున్నామండి. సూపర్ అండి, గోంగూర పచ్చడి అయితే రెడీ. చూడండి, జీరో ఆయిల్ అండి, ఒక్క చుక్క కూడా ఆయిల్ లేదండి. మనం ఆయిల్ అనేది అసలు యూజ్ చేయలేదండి ఈ గోంగూర పచ్చడిలో. మనం చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో తిన్నాం, అమ్మమ్మ వాళ్ళు చేసినప్పుడు ఎప్పుడో. ఇప్పుడు మళ్ళీ ఈ రెసిపీని నేను చేస్తున్నా అండి. అంటే అప్పుడప్పుడు కూడా మనం ఆయిల్ లేకుండా తింటే కూడా అలవాటు చేసుకుంటే కూడా మంచిది కదా, అప్పుడప్పుడు యూజ్ అవుతుంది కదా, అందుకే అండి. ఓకే అండి, అయింది మనకి ఇది చట్నీ రెడీ. ఓకే అండి, మనం చట్నీ గోంగూర పచ్చడి రెడీ అండి. నేను తీసుకుంటున్నా సరే. చూడండి, మనం కలి చట్నీ ఇట్లా కూడా యూజ్ చేసుకుంటున్నాం. దీంట్లో అన్నం వేసి ఊడ్చుకుందామండి. కలి గోంగూర చాలా ఉందండి దీంట్లో, రావట్లేదు. మంచిగా అన్నం వేసి ఊడ్చుకుందాం, బాగుంటది కదా ఇట్లా కూడా. అన్నం కాలుతుంది అంతే. కలిచెట్టిలో ఏమంటారు, కర్రీసే కాకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మంచిగా కొనుక్కోండి, ఇది ఎక్కడికంటే అక్కడికి మనం ఈజీగా తీసుకెళ్ళొచ్చు, పట్టుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటదండి రోల్ కంటే. ఇది బరువు ఉండదు కదా మంచిగా. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. ఓకే, నిజంగా అండి, ఆయిల్ లేకుండా కూడా ఇంత అద్భుతంగా ఉందో అసలు. సూపర్ టేస్ట్ ఉంటే మస్తు టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. లైట్ సాల్ట్ పడుతుందండి, అంతా ఓకే. లైట్ సాల్ట్ వేసుకుంటే సెట్ అవుద్ది. ఓకే అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye అండి.